మేడే స్ఫూర్తిగా మన కోసం హక్కుల కోసం పోరాడిన నాయకుల ఆశయాలను ముందుకు తీసుకుపోతూ హక్కుల రక్షణకై పోరాటాలను సాగిద్దామని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి పిలుపునిచ్చారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తాలోని శ్రామిక భవన్లో బుధవారం మేడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. సీఐటీయూ కార్యాలయం ఆవరణలో ఎర్ర జెండాను ఎగరవేసి కార్మికుల హక్కుల కోసం ప్రాణ త్యాగాలను చేసిన అమరవీరులను స్మరించుకుంటూ జోహర్లు అర్పించారు. ఈ సందర్భంగా రాజారెడ్డి మాట్లాడుతూ చికాగో అమరవీరుల స్ఫూర్తిగా మన సింగరేణి సంస్థను కార్పొరేట్ శక్తుల కబంధ హస్తాల నుంచి కాపాడుకోవడానికి కార్మిక వర్గమంతా ఉద్యమించాలన్నారు. బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలపై పోరాడవలసిన సమయం ఆసన్నమైందన్నారు. మోదీ ప్రభుత్వం పార్లమెంటులో కార్మిక చట్టాలను మార్చాలని కుట్రలు చేస్తుందని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చి దళితుల బడుగు బలహీన వర్గాలను అణగదొక్కాలని చూస్తుందన్నారు. కులాల పేరిట మతాల పేరిట ప్రజల్లో చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తుందని ఆరోపించారు. కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలిపారు.
కార్మికుల హక్కుల కోసం కొట్లాడి చికాగో హే మార్కెట్లో ప్రాణత్యాగం చేసి ప్రపంచ కార్మికులకు హక్కులు అందించిన రోజు ప్రపంచవ్యాప్తంగా ఇవాళ మేడే జరుపుకుంటున్న కార్మికులందరికీ సిఐటి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇదే స్ఫూర్తితో మన కోసం మన హక్కుల కోసం ప్రాణత్యాగం చేసిన నాయకులు కార్మికుల ఆశయాలు నిలబెట్టడం కోసం మనం ఐక్యంగా పనిచేయాల్సి, యాజమాన్య ప్రభుత్వాల విధానంగా కొట్లాడడం కోసం సిద్ధం కావాలని చెప్పి కార్మిక వర్గానికి సిఐటి పిలిపిస్తూ ఉంది. అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలు మారుస్తూ ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల్ని కారుచౌకగా కార్పొరేట్లకు కట్టబెడతా ఉంది. కులాల మధ్య, మతాల మధ్య, తెగల మధ్యలో చిచ్చు పెట్టి లబ్ధి పొందాలని చూస్తూ ఉంది. ఇప్పటికే లక్షల కోట్ల ఆస్తుల్ని ఆదానులకు అంబానికి కట్టబెట్టింది. పార్లమెంట్లో చట్టాలు మారుస్తూ ఉంది. ఇప్పటికే కార్మిక చట్టాలు మార్చేసి అమలు కోసం సిద్ధంగా ఉన్నాయి. రైతు చట్టాలు మార్చిండ్రు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్లు ఎత్తేయాలని చూస్తూ ఉన్నారు. మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ దేవుళ్ళ పేరు చెప్పి ప్రజలందరి మత్తులో పెట్టి మరొకసారి మూడోసారి అధికారాలను చూస్తూ ఉన్నారు. మరొకసారి కనుక బీజేపీ అధికారంలోకి వస్తే కార్మికులకు రాబోయే కాలంలో గడ్డు కాలం రాక తప్పదు.
ఈ కార్యక్రమంలో సీఐటీయూ నాయకులు మెండే శ్రీనివాస్, ఆరేపల్లి రాజమౌళి, వేణుగోపాల్ రెడ్డి, ఆసరి మహేష్, ఎస్కే గౌస్, సాగర్, సాయికృష్ణ, దాసరి సురేష్, శశికిరణ్, సత్యనారాయణరావు, నరహరి, కోలేటి నరేష్, జంగంపల్లి మల్లేష్, బుగ్గారం శ్రీనివాస్, గజేందర్, ఎం మల్లేష్, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.